హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో ఇప్పుడిప్పుడే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ అదిరిపోయే శుభవార్త వచ్చిందండి. న్యూ ఇయర్ కానుకగా రేపటి నుంచి మహిళల ఖాతాలోకి రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే వేస్తున్నారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మన యొక్క సీఎం రేవంత్ రెడ్డి ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున నేరుగా వారికైతే పంపిణీ చేస్తామని చెప్పారండి. అందులో భాగంగానే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు పాలన ప్రజాపాలన అప్లికేషన్ ఫారం కూడా అయితే which release చేశారన్నమాట. సో ఈ యొక్క అప్లికేషన్ ఎవరైతే పూరించి రెడీ చేసుకుంటారో వాళ్ళందరికీ కూడా ఆమోదం అయితే తెలుపుతారండి. రేపు అఫీషియల్గా మనకు ఈ యొక్క మహాలక్ష్మి పథకంలో భాగంగా రెండు వేల ఐదు వందల రూపాయల పథకానికి సంబంధించి అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క మహిళలందరినీ కూడా గుర్తించి జనవరి ఆరో తేదీన ఈ యొక్క అప్లికేషన్లను కూడా పూర్తయిన తర్వాత పదో తేదీ లోపల ఎవరైతే ఈ యొక్క మహాలక్ష్మి పథకానికి సంబంధించి అర్హులు ఉన్నారో అటువంటి వారందరినీ కూడా ఎలిజిబుల్ లిస్టులోకి అయితే తీసుకువచ్చి వారందరూ కూడా వచ్చే నెల అనగా ఫిబ్రవరి నుంచి ఈ యొక్క ప్రతి నెల కూడా డబ్బులు అయితే వాళ్ళకి పడే విధంగా అయితే ప్లాన్ అయితే చేస్తున్నారన్నమాట. ఈ నేపథ్యంలో ఎవరైనా సరే మనకు పద్దెనిమిది నుంచి మనకు యాభై ఐదు సంవత్సరాల లోపు ఉన్నటువంటి వారికి ఈ యొక్క పథకాన్ని అమలు చేస్తున్నారు. దీంతో పాటుగా ఎవరైనా సరే మీ కుటుంబంలో ఎంతమంది ఉన్నా ఒకరికి మాత్రమే ఈ పథకం అయితే వర్తిస్తుందండి. అలాగే మీ కుటుంబంలో ఈ యొక్క పథకానికి సంబంధించి రావాలంటే అప్లికేషన్ అయితే మనం ఫిల్ చేయాల్సి ఉంటుంది. ప్రీవియస్గా నేను అప్లికేషన్ ఎలా ఫిల్ చేయాలో నేను ఆ యొక్క వీడియోను కూడా మీకు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, దాని ద్వారా అయితే మీరు చెక్ చేసుకోండి. అలాగే మనకు ఈ యొక్క న్యూ ఇయర్ కానుకగా ఈ పథకాన్ని అయితే మనకు డేట్ అయితే అనౌన్స్ చేస్తారండి. మహాలక్ష్మి పథకంలో భాగంగా మనకు రెండు వేల ఐదు వందల రూపాయలకు సంబంధించిన డేట్ కూడా అయితే అఫీషియల్గా అనౌన్స్ చేస్తారు. సో ఈ యొక్క అప్డేట్ అనేది నేను వచ్చిన వెంటనే నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.